అమ్మవారిని సేవించడానికి అమ్మవారే తన శరీరం నుండి కొంతమంది దేవతామూర్తులను సృష్టించింది. వీరిలో మొదటి 8 మంది బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, మహాలక్ష్మి అనబడే దేవతలు. వీరు ఒక్కొక్కరికి మళ్ళీ అక్షోభ్య వంటి వారు 8 మంది చొప్పున 64 కోట్ల యోగిని గణాలు అమ్మ నుండి ఆవిర్భవించాయి. ఈ గణాల చేత సేవించబడుతోంది కనుక అమ్మవారిని మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అన్నారు. యోగిని గణదేవతలే విద్యను, మనోబలాన్ని, ఆరోగ్య నవ యవ్వనాలను, పోషణను, భూరక్షణను, దిక్పాలనను, దుష్ట శిక్షణను, ఐశ్వర్యాన్ని అందిస్తాయి. అమ్మవారు ఈ యోగిని గణాల చేత సేవించబడుతోంది. అనగా అమ్మవారు విద్యాది స్వరూపిణి. ఈ చరాచర జగత్.